హాయ్ అండి, ఈరోజు వీడియోలో meda patti stitching చాలా సింపుల్గా చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసిన తర్వాత మనకి చంక దగ్గర ఈక్వల్గా పట్టేసుకుని దీని మీద మనకి ఫ్రంట్ పార్ట్ కూడా చంక దగ్గర ఈక్వల్గా పట్టుకుని ఇలా పెట్టుకుని ఉండాలి. ఇక్కడ ఒక పావించ్ అనేది క్రాస్గా తీసుకోవాలండి. బొటిక్లో అయితే కటింగ్లోనే క్రాస్గా తీసుకుంటారు, నేను కటింగ్లో చేయను, స్టిచ్చింగ్లోనే క్రాస్గా తీసుకుంటేనే నాకైతే ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇదే మెథడ్. అయితే పట్టి అతుక్కోవాలి కింద నడుము దగ్గర. దానికోసం అయితే కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచుతో నేను కటింగ్ చేసినప్పుడే కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అయితే మనకి పొడుగు అనేది తక్కువైందని చెప్పేసి ఇంకొక పీస్ అనేది జాయిన్ చేశాను ఇలాగా, చూసారా. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలా పెట్టేసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. రెండు డాట్లు కూడా రెండేసి ఫ్రిల్స్ పెట్టాలి ఇలాగా. ఇలా స్ట్రేట్గా పట్టేసుకుని ఇంకొక చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి, ఇక్కడ సరిపోతుంది. ఇలాగ స్ట్రేట్గా చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ని సగానికి ఫోల్డ్ చేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నడుము మార్కింగ్ వేసుకున్నారంటే సైజ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. సో అయిపోయిందండి. ఇప్పుడు నేనైతే జాయిన్ చేసేస్తాను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర. అయితే ఒక చిన్న టిప్ అయితే షేర్ చేస్తాను, ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి, ఇలాగ తిన్నగా వచ్చేయాలి. ఆ తర్వాత నెక్ దగ్గర స్లోప్ ఇచ్చి మళ్ళీ షోల్డర్లోకి కలిపేసుకోవాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగ స్ట్రేట్గా. తర్వాత వచ్చేసి స్లోప్ ఇచ్చేసేయండి, ఇలాగా లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. కొంచెం స్లోప్ అనేది ఒక ఒక పాదమించని ఇవ్వాలి. అయిపోయింది చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో, భుజాలు అస్సలు జారవండి. ఇప్పుడు మెడపట్టి కోసం నేనైతే లైనింగ్ క్లాత్, మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దీన్ని క్రాస్గా కట్ చేస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఏ నెక్ అయినా సరే, రౌండ్ నెక్ అయినా స్క్వేర్ నెక్ అయినా స్టార్ నెక్ అయినా క్రాస్కున్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది, రౌండ్ అనేది బాగా తిరుగుతుంది. అయితే మీరు తీసుకున్న బ్లౌజ్ డీప్ నెక్ని బట్టి మనకి పీసెస్ అనేవి ఉంటాయి. మన నాకు విడ్త్ వచ్చేసి ఒకటిన్నర ఒకటి పావు వరకు తీసుకోవచ్చు. పొడుగు వచ్చేసి నెక్ డీప్ని బట్టి ఉంటుంది. సో ఇలా క్రాస్గా ఉన్నప్పుడు ఇలాగా క్రాస్గా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అయితే రెండు పీసులు ఇలాగా జాయిన్ చేసినప్పుడు రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగ రఫ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే.
ఇలా కూడా ఇలాగ రఫ్ ఇచ్చేసి స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే, స్టార్టింగ్లో రఫ్ ఎండింగ్లో రఫ్ అయిపోయింది. అలాగా మీకు ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు జాయిన్ చేసేసుకోవచ్చు. అయితే చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, మళ్ళీ మెడ అనేది సాగిపోతూ ఉంటుంది. దాన్ని టచ్ చేయకుండా ఉంటేనే బెస్ట్. మెడని ఎక్కువ టచ్ చేయకూడదు. ఒక పీస్ ఎక్కువే కట్ చేసుకుని కుట్టుకోండి. ప్రతిసారి సరిపోయిందా లేదా సరిపోయిందా లేదా అన్నట్టు చెక్ చేసుకున్నారనుకోండి, కొత్తవారు కదా మనకి తెలియకుండానే సాగిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువే కట్ చేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసేయండి. ఫోల్డింగ్ ఇచ్చేసి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి, పాదం ఇంచు అయితే ఉండాలండి. షోల్డర్ కుట్టు అనేది బ్యాక్కి పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ సైడ్కి ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా రౌండ్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీస్తే మళ్ళీ ఫినిషింగ్ అనేది మిస్ అయిపోతుంది. ఇలా నీట్గా రౌండ్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. చూడండి, నేను ఎలాగైతే వేస్తున్నా అలాగా. మళ్ళీ బ్యాక్ పార్ట్కి వచ్చేసరికి మనకి బ్యాక్ పార్ట్ వైపుకి షోల్డర్ కుట్టు అనేది ఉండాలి. ఇలాగా చూడండి, నేను ఎలాగైతే వేస్తున్నానో స్టిచ్ అనేది అలాగా. ఇక్కడ కూడా అంతే. సో ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసారంటే మీకు చాలా బాగా రౌండ్ అనేది తిరుగుతుందండి. అదేవిధంగా మీకు స్క్వేర్ నెక్ దగ్గర అయినా ఏదైనా సరే అలాగే చేయాలి. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఫోల్డింగ్ చేయండి చూడండి, మనం పాదం ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా అంతే వస్తుంది వెడల్పు కూడా. సో అంత వెడల్పు వస్తే సరిపోతుంది, చూడడానికి కూడా బాగుంటుంది, మనకి పై అది హెమ్మింగ్ చేయడానికి కూడా నీట్గా వస్తుంది. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతేనండి. ఇలాగా ఇలాగ ఎండింగ్లో ఒక పావించి సరిపోతుంది. సో ఇలా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసేయండి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి, అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి చూడండి రౌండ్ అనేది ఎంత బాగా వచ్చిందో. మనం హెమ్మింగ్ చేస్తే నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి హెమ్మింగ్ పట్టీని కట్ చేసేటప్పుడు చాలా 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 జాగ్రత్తగా ఉండాలి. బ్లౌజ్ నెక్ కట్ అయిందంటే ఇంక ఇంకేం లేదు, బ్లౌజ్ని పక్కన పాడేయాల్సిందే. ఇంకా దాన్ని కవర్ చేయడానికి కూడా చాలా తిప్పలు పడాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నెక్ దగ్గర ఎగస్ట్రా ఉంది కదా, క్లాత్ని పైకి లేపి మరీ కట్ చేయాలండి. ఇలా పైకి లేపి మరీ కట్ చేయాలి.
ఇలాగా ఇలా నీట్గా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా, నేను ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయాలి. జాగ్రత్తగా కట్ చేయాలండి, లేకపోతే మనకి కట్ అయిపోతుంది నెక్ అనేది. కొంచెం స్లోగానే కట్ చేసుకుంటూ వెళ్తేనే బెస్ట్. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత ఈజీగా మనం నెక్ అనేది కట్ చేసి కుట్టామో, ఎక్కడ కూడా షోల్డర్ జారకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.